అయోధ్యలోని శ్రీ రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ఈ నెల 22వ తేదీ సోమవారం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సెలవు దినం ప్రకటించిన సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేశారు. దేశమంతా పండుగ వాతావరణం నెలకొన్నది కావున ఆ శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రజలందరూ భక్తి పాల్గొనే విధంగా స్కూళ్లు, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు దినం ప్రకటించాలని బిజెపి రాష్ట్ర నాయకులు మరియు అయోధ్య శ్రీరామ్ మందిర్ దర్శన్ అభియాన్ రాష్ట్ర కమిటీ సభ్యులు కొండాపూర్ జగన్ డిమాండ్ చేశారు.
సంవత్సరాల చిరకాల వాంఛ అయోధ్య శ్రీ రామ జన్మభూమి భవ్యమైన మందిరం మరి ఈ నెల 22న మరి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతూ ఉంది. కాబట్టి దేశమంతా మరి అన్ని స్కూళ్ళకు గవర్నమెంట్ హాలిడే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని ఆఫీసులకు కూడా హాలిడే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి సెలవు దినంగా మరి సోమవారం 22వ తారీఖు సెలవు దినంగా ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అది దేశంలోని ఒక పండుగ వాతావరణంలో రామ రాజ్య స్థాపన దిశగా మరి దేశం పోతున్న సమయంలో దేశమంతా మరి ఇలా మరి పండుగ జరుపుకునే వాళ్ళు దీపావళి పండుగలాగా జరుపుకునే వాతావరణం ఉన్నది. కాబట్టి మరి ఆ రోజు స్కూళ్ళు, మరి ఆఫీసులు, మరి ప్రభుత్వ ఆఫీసులు అన్నిటి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి ఇమ్మడే మరి రేపు హాలిడే డిక్లేర్ చేయాలని, సెలవు దినంగా ప్రకటించాలని మరి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని మరి ఆ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.